జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. త్వరలో మహాశివరాత్రి పర్వదినం వచ్చేస్తుంది. శివరాత్రి అనగానే అందరూ కూడా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి తాపత్రయం అందరికీ ఉంటుంది. అందరూ కూడా పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తారు, అర్చిస్తారు, అనేక రకాలైన పుష్పాలతో పండ్లతో స్వామివారిని పూజిస్తారు. చాలా మంచిది. నిజానికి పరమేశ్వరుడు అగ్నిస్వరూపుడు అనమాట. అగ్నితత్వం ఎక్కువ, అంటే వేడి ఎక్కువగా ఉంటుంది. వేడి ఎక్కువగా ఉండడం వల్ల మనం అభిషేకాలు చేస్తూ ఉంటాం స్వామిని చల్లబరచడం కోసం. అలా చల్లబడడం వల్ల ఆయన ప్రశాంతత పొందుతూ ఉంటాడు అనమాట ఆ వేడికి. ఎందుకంటే గరళగంటుడు కదా, విషాన్ని గొంతులో దాచుకున్నవాడు కదా, అలాగే అగ్ని ఆ యొక్క సూర్యుడికి ప్రత్యక్ష దేవత కదా. కాబట్టి ఆయనలో ఎప్పుడు కూడా వేడి భగభగమంటూ ఉంటుందన్నమాట రుద్రుడుగా. కాబట్టి మనం ఆయనకి అభిషేకం చేయడం వలన ఆయన ప్రశాంతత పొంది మనం అనుగ్రహిస్తూ ఉంటాడు. అయితే నిజానికి శాస్త్రంలో ఏం చెప్పబడింది, ఆయనకి గంగా జలాభిషేకం అంటే గంగా అంటే ప్రతి నీరంతా కూడా గంగతో సమానము. గంగా లేదంటే కాశీకి వెళ్ళి తేవాల్సిన అవసరం లేదు. ఏ నీరు తీసుకున్నా కూడా ఆ నీటిని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, సప్తనదులు కూడా యొక్క నీళ్ళలో సన్నిధి అవ్వాలి అని అనుకొని ఆ నీటిని వారి మీద అభిషేకించాలి. అంటే జలాభిషేకాన్ని ఆయన ఇష్టపడతాడు, జలాభిషేకమే ముఖ్యము అని శాస్త్రం చెప్పబడింది. ఎందుకండి అంటే అభిషేకం రుద్రాభిషేకం చేస్తాం కానీ రుద్ర నామక చమకాలన్నీ కూడా కనీసం ఒక గంట సేపు మంత్రాలు ఉంటాయి, వేద మంత్రాలు అభిషేకం చేసేటప్పుడు అవన్నీ ఏం పోయాలండి అంటే జలమే పోయాలి. మరి పంచామృతాలు పెట్టారు కదండి అంటే దానికోసం ప్రత్యేకమైనటువంటి మంత్రాలు ఇవ్వడం జరిగింది. ముందుగా ఆ స్వామివారిని అభిషేకించే ముందు ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు చేస్తారు. అంటే ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, స్నానము అని శుద్ధోదకంతో స్నానం చేసి పంచామృతాభిషేకం కరిష్యామి అని చెప్పి ఆప్యాయ స్వసమేతుతే అనేటువంటి మంత్రంతో పాలతోటి, దధిక్రావణం అకారశం అనేటువంటి ఆ మంత్రంతో పెరుగుతోటి, అలాగే శుక్రమశి జ్యోతిరసి అనేటువంటి మంత్రంతో నెయ్యితోటి, అలాగే మధువాతారతాయితే అనేటువంటి మంత్రంతో తేనెతోటి, సాధుభవస దివ్యాయ జన్మనేటువంటి మంత్రంతో చక్కెరతోటి అభిషేకం చేస్తారు. ఎందుకు? ఆ కొంచెం పంచామృతములతో శుద్ధి చేస్తారు. ముందుగా శుద్ధి చేసి ఆ యొక్క విగ్రహ ఆ పంచామృతములను పక్కకు తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ మధ్య చాలామంది చెప్తున్నారు చెరుకు రసంతో చేస్తే ఆ ఫలితం వస్తుంది, కొబ్బరి నీళ్ళతో చేస్తే ఈ ఫలితం వస్తుంది. అలా ఏం లేదండి, భక్తి ఒక్కటే ముఖ్యము. మీరు ఏం పోసారనేది స్వామివారికి ముఖ్యం కాదు. అయితే పంచామృతములను పోస్తున్నారు ఇప్పుడు ఈ మధ్య అందరూ కూడా అభిషేకం చేస్తున్నారు. ఓ లీటర్ లీటర్ పాలు, లీటర్ లీటర్ పెరుగు పోస్తున్నారు. మీ భక్తి పోయవచ్చు. అయితే ఈ మధ్య ఏం జరుగుతుందయ్యా అంటే పెరుగు ప్యాకెట్ తీసుకుంటారు, ప్యాకెట్లో ఆ పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఆ పాల ప్యాకెట్లోంచి పోసేస్తుంటారు. ఇక పెరుగు ప్యాకెట్ పోసేటప్పుడు అమ్మ చాలమ్మా అంటే లేదు పంతులు గారు కొంచెం ఉందని చెప్పి ఆ పెరుగు ప్యాకెట్ని ఇట్లా పిండేసి స్వామివారు, అక్కడ మనకు భక్తి ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి?
అలా చేయడం చాలా తప్పు. మీరు పంచామృతములను పాత్రల్లో, ఐదు పాత్రలు కావాలి, ఒకే పాత్రలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర మిశ్రమంగా తీసుకెళ్ళి అక్కడ ఆచార్యుల వారు మంత్రం చెప్తుంటే మీరు చక్కగా స్వామివారిని పోయొచ్చు. అలా కాకుండా పెరుగు పోసి, తేనె పిండి, నెయ్యి పిండి స్వామివారికి ఇంకా అసలు విగ్రహాన్ని మనం ముట్టుకోకూడదు. కొన్ని దేవాలయాల్లో లోపల గర్భగుడిలో కూడా రానివ్వరు. కానీ కొన్ని దేవాలయాల్లో శివలింగాన్ని ముట్టుకునేటువంటి అనుగ్రహం, అభిషేకించేటువంటి అవకాశం మనకి ఇస్తుంటారు. కేవలం అభిషేకం చేయాలి, కానీ కొంతమంది పెరుగు, తేనె, అరటిపండ్లు అన్నీ వేసి రుద్దేస్తుంటారు లింగాన్ని, శివలింగాన్ని ఇలాగ. అది చాలా తప్పు. అంటే అర్చకులు, దేవాలయం వాళ్ళు చెప్పచ్చు కదండి ఈ విషయం అంటే, చాలా సమూహం ఉంటుంది, చాలామంది ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా స్వామివారిని అభిషేకిస్తుంటారు. అంతమందిలో ఆ ఫ్లోటింగ్లో వాళ్ళు చెప్పలేరు అందరికీ కూడా. కాబట్టి మనమే గ్రహించాలి, మన లిమిటేషన్స్ మనమే పెట్టుకోవాలి. ఎక్కడికైనా లిమిటేషన్స్ అనేవి ఉంటాయి, ఆ లిమిటేషన్స్ని హద్దులను దాటవద్దు. అభిషేకించేటప్పుడు పాలాభిషేకం, పాలు పోయండి, చక్కగా పెరిగేయండి, పంచామృతాలన్నీ పోయండి, అవన్నీ కూడా ఇట్లా అని పక్కకు తీసేసి చెంబు నీళ్లు పోసుకొని పక్కకు వచ్చేయండి. అభిషేకం అయిపోతుంది. తర్వాత అలంకారం, అర్చన అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి చేస్తారు. కాబట్టి ఇటువంటి తప్పులు చెయ్యకండి. శివరాత్రి రోజున స్వామివారి యొక్క పూజలో కూడా హద్దులుంటాయి. హద్దుల్ని బట్టి మనం స్వామివారిని అర్చించుకుందాం, అభిషేకించుకుందాం, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. అందరికీ కూడా ముందుగానే శివరాత్రి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.